Hi there, welcome back to my channel. ఈరోజు the Hindu news పేపర్లోని కొన్ని ఇంపార్టెంట్ words డిస్కస్ చేద్దాం. Let's get started. So headlines ద్వారా కొన్ని words అలాగే వాటి మీనింగ్స్, కొన్ని ఎగ్జాంపుల్స్ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ హెడ్లైన్ ఏంటంటే Balaji has the fire power to do well, says Bopanna. Fire power చూడండి, ఫైర్ పవర్ అంటే ఏదైనా పని చేయడానికి కావాల్సిన స్కిల్ అన్నమాట. అంటే ఏదైనా ఒక పనిని సమర్థవంతంగా చేయడానికి కావాల్సిన స్కిల్, దాన్ని ఫైర్ పవర్ అంటాం. ఫైర్ పవర్ అంటే ఇంకా వేరే మీనింగ్స్ కూడా ఉన్నాయి. అది అధికారం, అంటే పవర్ఫుల్ పవర్ అంటారు కదా, అలాంటి సందర్భాల్లో కూడా అంటే అతనుకున్న ఫైర్ పవర్తో అతనే ఏదైనా చేయగలడు, అంటే అతనికి అంత పవర్ ఉంది అని. So he has that fire power to do anything, to buy anything in the world, అలా కూడా వస్తుంది. ఫైర్ పవర్ అంటే అగ్నిశక్తి అని కూడా వస్తుంది. అంటే గన్స్తో కాల్చడానికి ఉపయోగించే శక్తి అని కూడా వస్తుంది. So you have that fire power to speak well, లేకపోతే టు లెర్న్ ఇంగ్లీష్ అన్నమాట. You have that fire power, మీకు ఆ ఫైర్ పవర్ అనేది ఉంది అని. నెక్స్ట్ వర్డ్ ఏంటంటే ఎబ్. సో ఎబ్ అంటే ఏంటి అంటే చూడండి ఇక్కడ food price anxiety may ebb as farm area sown increases. చూడండి, food prices anxiety may ebb అంటే ఏంటి? ఎబ్ అంటే ఇక్కడ ఏంటి? డిక్రీజ్ అవ్వడం. ఏం డిక్రీజ్ అవ్వడం అంటే ఏదైనా ఒక ఎమోషన్ అనేది, అంటే తగ్గుముఖం పట్టడం అని. సో ఇక్కడ ఏం అంటే యాంగ్జైటీ, ఫుడ్ ప్రైస్ అంటే ఆహార ధరల యొక్క యాంగ్జైటీ, అంటే పెరుగుతున్నాయి అన్న యాంగ్జైటీ అనేది మే ఎబ్ తగ్గుముఖం పట్టొచ్చు. అంటే ఇక్కడ చూడండి, ఎబ్ అంటే ఏదైనా ఒక ఎమోషన్ తగ్గుముఖం పట్టడం, అది యాంగర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేకపోతే యాంగ్జైటీ కావచ్చు, పేషెన్స్ కావచ్చు. So my anger is ebbing away, లేదు my patience is ebbing away, నా ఓపిక అనేది తగ్గుతూ ఉంది, ఇలా కూడా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వర్డ్ ఏంటంటే అన్అక్సెప్టబులీ. అంటే అన్అక్సెప్టబులీ అంటే ఏంటి? ఆమోదయోగ్యం కాని అని. సో ఆమోదయోగ్యం కాని అంటే ఏంటి మీనింగ్ అంటే చూడండి ఇక్కడ హెడ్లైన్ తీసుకుంటే Gaza civilian toll is unacceptably high, Blinken tells Israel. So గాజాలో ఉన్న సివిలియన్ టాల్ అంటే మరణాల రేటు, వ్యక్తుల మరణాల రేటు అన్అక్సెప్టబుల్లీ హై. అన్అక్సెప్టబుల్లీ హై అంటే ఆమోదయోగ్యం కానంత ఎక్కువగా ఉంది అని. ఓకే, సో మనం దీన్ని ఇలా కూడా చెప్పుకోవచ్చు, అంటే ఇలా కూడా యూజ్ చేయొచ్చు. His anger is unacceptably high, your behaviour is unacceptable, అంటే నీ బిహేవియర్ ఆమోదయోగ్యంగా లేదు. సో ఇలా కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వర్డ్ ఏంటంటే రీకాలిబ్రేషన్. రీకాలిబ్రేషన్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక విషయం గురించి మన ఆలోచన తీరుని మార్చుకోవడం. అంటే మనం ఆలోచిస్తున్న దాంట్లో మార్పు తీసుకురావడం అని అర్థం. సో ఎగ్జాంపుల్కి చూడండి, Kharge questions Centre on terror incident in Jammu, calls for careful recalibration. ఈయన ఏమంటున్నారంటే సెంటర్ని క్వశ్చన్ చేస్తున్నారు టెర్రర్ సంఘటనల మీద జమ్మూలో జరుగుతున్న. ఈయన పిలుపునిస్తున్నారు దేనికంటే కేర్ఫుల్ రీకాలిబ్రేషన్ అంటే ఏంటి, జాగ్రత్తగా మన ఆలోచించే విధానంలో జాగ్రత్తగా మార్పు తేండి అని. అంటే మనం ఆలోచిస్తున్న విధానంలో కావచ్చు లేదా మనం చేస్తున్న పనిలో కావచ్చు మార్పు తీసుకురావడాన్ని మనం ఏమంటాం, రీకాలిబ్రేషన్ అంటాం. సో you should example తీసుకుంటే you should recalibrate your choices as an actor, you should recalibrate your choices as a teacher. So అంటే మీ దగ్గర వస్తున్న అవకాశాల గురించి మీరు ఆలోచించండి. అంటే ఆల్రెడీ ఒక రకంగా మనం ఆలోచన విధానం ఉన్నప్పుడు దాన్ని మార్చుకోవడం అనమాట. సో రీకాలిబ్రేట్ అంటే ఇక్కడ వర్బ్గా యూజ్ చేయబడింది, ఇది నౌన్ రీకాలిబ్రేషన్ అని. క్యాప్ ఆఫ్ అంటే ఏంటి అంటే జనరల్గా క్యాప్ ఆఫ్ అంటే ముగించడం అని, ఫినిష్ ఆఫ్ అని అర్థం వస్తుంది. సో ఇక్కడ తీసుకుంటే క్యాప్ ఆఫ్ అనే వర్డ్ ఎలా ఇక్కడ ఉపయోగించబడిందో చూద్దాం. Shubhankar wants to cap off. Shubhankar wants to cap off birthday week with memorable show. చూడండి, శుభంకర్ ఏమనుకుంటున్నాడంటే బర్త్డే వీక్ని ముగించాలి అని. ఎలా అంటే ఒక మెమరబుల్ షోతో, ఒక మెమరబుల్ ప్రదర్శనతో అతను ముగించాలనుకుంటున్నాడు. అంటే క్యాప్ ఆఫ్ అంటే ముగించడం అని. అది మీటింగ్ కావచ్చు, ఒక షో కావచ్చు, ఒక స్పోర్ట్ కావచ్చు, ఒక సిరీస్ ఆఫ్ గేమ్స్ కావచ్చు అనమాట. అంటే ముగించడం, ఉత్సవాలు, సెలబ్రేషన్స్ ఇవేవైనా కావచ్చు, ముగించడం అని. అంటే కొద్ది రోజులుగా జరుగుతున్న వాటిని ఒక డెసిషన్తో ముగించడం లేదా ఒక మార్పుతో ముగించడం అని. ఎగ్జాంపుల్కి he capped off the meeting with a great proposal. మీటింగ్ని ఎలా ముగించాడంటే ఒక గొప్ప ప్రపోజల్తో.
సో నెక్స్ట్ ఏంటంటే థ్రిల్ విత్. చూడండి, థ్రిల్ అనేది నౌన్గా కూడా యూజ్ చేయొచ్చు, అలాగే వర్బ్గా కూడా యూజ్ చేయొచ్చు. Javed thrilled with his Wimbledon experience. So Javed తన ఎక్స్పీరియన్స్తో అబ్బురపరుస్తున్నాడు, ఆశ్చర్యపరుస్తున్నాడు అని. థ్రిల్ విత్ అంటే ఏంటి? ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేయడం, మన యొక్క మన ఆశ్చర్యక అంటే మన పర్ఫార్మెన్స్తో. The player thrilled, ఎగ్జాంపుల్కి the player thrilled world with his performance. ఆటగాడు ప్రపంచాన్ని తన ప్రదర్శనతో అబ్బురపరిచాడు అని. సో ఈ మీనింగ్ వస్తుందన్నమాట. ఈ టాపిక్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.